Praise the Lord. ఈ నూతన దినంలో మనల్ని ప్రవేశపెట్టిన దేవాది దేవునికి వందనములు. చూసారా, అప్పుడే మరొక మాసం వచ్చేసింది. మరి మార్చి నెల అయిపోయి ఏప్రిల్ నెల నెలలోనికి మనం ప్రవేశించాము. అద్భుత రీతిగా మనల్ని ఇంతవరకు కాపాడిన దేవాది దేవునికి వందనములు, స్తోత్రములు. అప్పుడే మూడు నెలలు గడిచిపోయి నాలుగో మాసంలోనికి మనం వచ్చేసాం. మరి మన జీవితాలలో దేవుడు అనేక మేలులను జరిగించి ఉంటాడు. అనేక మంది అనేక రకాల కలగాపులగమైనటువంటి అనుభవాలకు గురై ఉంటారు. కొంతమంది దుఃఖము, కొంతమంది సంతోషము, కొంతమంది వేడుకలు, అనేక రకాల మరి బాధలు, మరి సంతోషాలు అన్నీ కలగలిసినటువంటి దినాలు గడిపి గడి గడిపి అయిపోయాయి. ఇప్పుడు తిరిగి నూతన మాసంలో దేవుడు మనకు తోడై ఉండాలని మనం కా మనం దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. అనుదినము మన బలము దేవుడే, ఆయన తప్ప మనకెవరు కూడా లేరు. మనకు బలం ఇచ్చేవాడు ఆయనే. అందుకే ఈ దినము దేవుడు ఒక చక్కటి వాగ్దానము మనకిస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను అని పౌలు గారు చెప్తున్నారు. ఇంకా మరి కొన్ని చోట్లయితే నన్ను బలపరచు క్రీస్తునందే అని కొంతమంది ట్రాన్స్లేషన్స్ చెప్తారు. నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తమును చేయగలను. నిజమే, దేవుడు మనకు బలమై ఉంటే మనం సమస్తము చేయగలము, ఏదైనా చేయగలము. మనం సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. మరి థామస్ ఆల్వా ఎడిసన్ అనే ఒక గొప్ప వ్యక్తి, అతడు ఎలక్ట్రిక్ బల్బ్ కనుగొన్నాడు కదా. అతని తల్లి అతనికి అతను చిన్నప్పుడు అతడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అతనికి చదువు చెప్పడం చాలా కష్టమైపోయిందట. ఎందుకంటే అతడు అసలు వినేవాడు కాదు, చదివేవాడు కాదు, చాలా డల్ అబ్బాయి. ఈ అబ్బాయికి మేము చదువు చెప్పలేము, ఈ అబ్బాయిని మా స్కూల్కి ఇంకా పంపొద్దు అని టీచర్సు లెటర్ రాసి ఆ అబ్బాయిని ఇంటికి పంపించేశారట. ఆ ఉత్తరం చూసినప్పుడు ఆ తల్లి చాలా బాధపడింది. అయితే ఆమె ఏం చేసిందంటే తనే స్కూలింగ్ చేసింది. ఉదయం చిన్నప్పటి అంటే ఇంట్లో తనే ఆ బిడ్డకు చదువు నేర్పేది. అయితే ప్రతిరోజు కూడా ఉదయమే ఆమె ఈ ప్రార్థన చేయించేదట. నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తమును చేయగలను అని ఆ బిడ్డతో చెప్పించేదట, ప్రార్థించమని చెప్పేదట. ఆ విధంగా ఆ బిడ్డను ఆ విధంగా ఆమె చదివించింది. ఆ తర్వాత మరి అతను ఎంత గొప్ప వ్యక్తిగా మరి ఈ లోకానికి వెలుగు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తిగా మనం చూస్తున్నాం. ఇదంతా కూడా ఎలా సాధ్యమైంది? దేవుని యొక్క కృపచేత, దేవుని యొక్క బలం చేతనే అది సాధ్యమైంది.
చదువుకుంటున్నటువంటి బిడ్డలందరూ కూడా ఆ విధంగా చేయండి. అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరెవరైతే వాక్యం వింటున్నారో వారందరూ కూడా తమ పిల్లలకు చిన్ననాటి నుంచే ఈ వాక్యం నేర్పించి ఇలాంటి వాక్యంతో వారు మరి తమను తాము బలపరుచుకొని ముందుకు సాగడానికి వారికి స్ఫూర్తినిచ్చేలాగా ఈ మాటలు ఉంటాయి. మరి దేవుడు మనకు బలం ఇస్తాడు. అనుదినము ఆయన మనకు బలమిచ్చే దేవుడే అంటున్నారు ఉంటున్నాడు. మనకు అనుదినము మరి మన్నాను అనుగ్రహించిన దేవుడు ఇశ్రాయేలీలకు. మరి మనకైతే మా మా నేడు మాకు ఆహారం అనుగ్రహించు అని మనం ప్రార్థన చేస్తాం కదా పరలోక ప్రార్థనలో. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని ప్రార్థన చేస్తాం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చెప్తారంటే, ఏనాటికేడు ఆనాటికి చాలును అని చెప్తాడు. రేపటి గురించి చింతించొద్దు అని. కాబట్టి మనం ప్రతిదినం కూడా ఉదయకాలంన లేచినప్పుడు మనము దేవుణ్ణి తప్పకుండా నీకు నాకు బలం ఇవ్వాలని కూడా మనం అడగాలి. నూతనంగా బలం ఇచ్చే దేవుడు ఆయన. ఆయనకు నూతనంగా అనుదినము నూతనంగా మన పట్ల వాత్సల్యత పుడుతుందంట ఆయనకు. అలాగే మరి నూతనమైనటువంటి బలమును కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఎవరైనా దుఃఖితులై ఉన్నారా, బాధపడుతూ ఉన్నారా, అనారోగ్యంతో ఉన్నారా, లేవలేక ఉన్నారా, కృంగి ఉన్నారా, కృషించి ఉన్నారా, ఏ బాధతో ఏ ఇబ్బందితో మీరు కృంగుదలకు గురయ్యారు, డిప్రెషన్లో ఉన్నారు, ఎందుకు బాధపడుతూ ఉన్నారు, చింతిస్తున్నారు? దేవుడు మనకు బలమై ఉన్నాడు. మరి నా దేవుడు నాకు బలమై ఉన్నాడని మరి దావీదు గారు చెప్తారు కదా, యెహోవా నా బలమా అని. ఆ విధంగానే మనమంతా కూడా దేవుని యందు బలం పొందుకోవాలి. ఆయన యందు ఆయనను ప్రేమించేవారు, ఆయనను ఆశ్రయించేవారు, ఆయనకు ఆయనను ఎవరైతే ఆశ్రయించి ఆయనను నమ్ముకుంటారో వారికి వారికంతా కూడా నూతనమైనటువంటి బలము క లభిస్తుంది. యెహోవా కొరకు ఎదురుచూచేవారు నూతన బలము పొందుతా పొందుతారు అని మరి యెషయా గ్రంథంలో కూడా రాయబడింది కదా. మరి ఇలాంటి బలమును మనం పొందుకోవాలంటే అనుదినము మనము దేవుని సన్నిధిని వెతకాలి. అనుదినము ఆయన కొరకు ఎదురు చూడాలి. ఆయన మనతో ఏం మాట్లాడుతున్నాడో మనం గమనించుకోవాలి. ఉదయకాలంన లేచిన వెంటనే మనము దేవుని సన్నిధిలో మరి ఆయన వాక్యమును ధ్యానిస్తూ గడపడం, ఆయనతో మాట్లాడడం, ఆ ఆ వాక్యము ద్వారా మనము ఎంతో బలము పొందుకొని మనము మన జీవితంలో, మన దైనందిన జీవితంలో మనం చేయబోయే ప్రతి పనిలో ఈ లోకంలోనికి మనం ప్రవేశించినప్పుడు ఆ దేవుని వాక్యమును మన హృదయంలో ఉంచుకున్నట్లయితే మనము ఎంతో బలంతో ముందుకు సాగగలుగుతాము. చాలా చాలామంది ఒక క్యాలెండర్ పెట్టుకొని ఉంటారు, లేదా ఒక అపాయింట్మెంట్ బుక్ పెట్టుకొని ఉంటారు. వాళ్ళు ఏమేం చేయాలో అన్నీ రాసుకొని ఉంటారు. రేపటి దినాన ఏం చేయాలి, మరి ఎల్లుండి ఏం చేయాలి, ఇలాగా రాసుకొని ఉంటారు. అలాగే చాలామంది ఆ దాన్నే ఫాలో అవుతూ ఉంటారనమాట. కానీ కొంతమంది అసలు ఏమీ చేయరు, అలాంటి పనులు ఏం చేయరు. కొంతమంది ఏం చేస్తారంటే జరిగిపోయిన వాటిని రాసుకుంటూ ఉంటారు డైరీలాగా. డైరీలో ఏ నిన్న ఇలాగే జరిగింది, ఈ దినం అంటే పగలంతా గడిచిపోయిన తర్వాత రాత్రి కూర్చుని ఈ దినం ఇలా జరిగింది, ఈ దినం నేను ఫలానా వాళ్ళతో మాట్లాడాను, ఈ ఇలాగా నేను ఫీల్ అయ్యాను, ఇలాగ బాధపడ్డాను, ఇలాగా నా పరిస్థితి, నాకు అనుభవము ఇలాంటి అనుభవం ఎదురైంది అని మాట్లా రాసుకుంటూ ఉంటారనమాట. మరి ఒక వ్యక్తి అలాగే రాస్తాడట. అంతా అయిపోయిన తర్వాత జరిగిపోయిన దాన్ని రాసుకుంటాడనమాట. అప్పుడు అతన్ని అడిగారట, ఏంటి ఎందుకు అలాగ చేస్తావు నువ్వు అని అడిగినప్పుడు మరి అతడు చెప్పాడట, ఉదయకాలంలోనే నేను ప్రార్థన చేస్తాను, దేవా నేను ముందుకు వెళ్తున్నాను, నీ బలముతోనే నేను వెళ్తున్నాను, నీ బలముతోనే నేను వెళ్తున్నాను, కాబట్టి నన్ను నీ చిత్తానుసారంగా వాడుకో అని ప్రార్థన చేసుకొని వెళ్తాడంట. కాబట్టి ఆ దినము తనకు అన్యూజ అంటే ఏదైనా అసాధారణంగా ఏదైనా అనిపించినా లేదా కష్టంగా ఏదైనా అనిపించినా అవన్నీ విషయాలు కూడా డైరీలో రాసుకుంటాడు రాత్రి వేళ. కాబట్టి ఒకవేళ అతడు రా ఇలా రాసుకోవచ్చు, ఈరోజు నేను నా సాక్ష్యాన్ని ఒక ఫ్రెండ్తో పంచుకోగలిగాను, ఈరోజు దేవుడు నన్ను నాకున్నటువంటి భయాన్ని తొలగించాడు, కాబట్టి నేను విశ్వాసంతో ముందుకు వెళ్తున్నాను, ఈరోజు నాకు ఒక సం ఒకరికి సహాయం చేయడానికి నాకు స అవకాశం లభించింది, కష్టంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి నేను సహాయపడ్డాను. ఇలాగా రాసుకున్నప్పుడు అతనికి ఇంకా ధైర్యం వస్తుందంట, ఇంకా చాలా కర్రీ అంటే విశ్వాసం వస్తుందంట. కాబట్టి ఈ దినం నాకు దేవుడు ఇది ఈ పని చేశాడు, ఈ దినం నేను ఇది చేయగలిగానంటే అది దేవుని కృప, దేవుని బలమే. ఈ విధంగా నేను ఒక గొప్ప పని చేశానన్నా, లేకపోతే నాకు భయాలన్నీ పోయినాయన్నా, లేకపోతే నేను ఒక పని ఒక ఎవరితోనైనా మరి చక్కగా మాట్లాడగలిగాను, దేవుని గురించి చెప్పగలిగానన్నా, ఇదంతా కూడా దేవుని కృప, దేవుని యొక్క బలంతోనే నేను చేశాను. లేకపోతే నాకు అంత శక్తి లేదు, నాకు అంత ధైర్యం లేదు, నేను పిరికివాణ్ణి, కానీ దేవుడే నాకు ధైర్యం ఇచ్చాడు కాబట్టి నేను ఇది చేశాను అని అతను అనుకునేవాడట. ఆ విధంగా నాకు ఇది ధైర్యం వస్తుంది కాబట్టి నేను ఇలాగా రాసుకుంటూ ఉన్నాను అని చెప్తున్నాడు. అంటే అక్కడ నాకు దేవుడు సహాయం చేశాడు, నాకు ఈ విధంగా నాకు బలం ఇచ్చాడు అని అతడు రాయడం వల్ల అతనికి వచ్చే ధైర్యం ఏంటంటే, ప్రతిదినం కూడా దేవుడు మనకు ప్రతి విషయంలో కూడా మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. అది మనం గుర్తించాలి, గుర్తించగలగాలి. అదే గుర్తించినప్పుడే అలా గుర్తించినప్పుడే మనం ఇంకా ధైర్యంగా మనం ముందుకు కొనసాగగలుగుతాము. మరి దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే అనుదినము కూడా మనకు సహాయపడుతూ ఉండే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు. మరి దేవుడు అందు అందుకే మనం దేవునికి దినదినము కూడా మహిమ చెల్లించాలి. దినదినము ఆయనకు కృతజ్ఞ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి శిష్యులు బ బయటికి వెళ్తున్నప్పుడు మరి ప్రభు ప్రభు ఏం చెప్పాడంటే, మీరు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలో మరి అధికారులు నన్ను మమ్మల్ని నిలదీసినప్పుడు మేము ఏం మాట్లాడాలో అని ఎవ్వరు కూడా భయపడొద్దండి. ఆ సమయానికి మీ నోటికి ఏ మాటలు రావాలో అది నేను చూసుకుంటాను, పరిశుద్ధాత్ముడు చూసుకుంటాడు అని చెప్తాడనమాట. అంటే మనకు ఉన్నటువంటి ధైర్యం ఏమిటంటే మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనకు ధైర్యం ఇస్తూ మనం ఏం మాట్లాడాలో, ఏ విధంగా వ్యవహరించాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో అవన్నీ కూడా దేవుడే మనకు నేర్పిస్తాడు. కాబట్టి మనం ధైర్యంగా ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపిస్తున్నాడు అనమాట. అపొస్తలుడైన పౌలు కూడా తాను చెప్తున్నటువంటి మాటలను బట్టి తను దేవుని బలంతోనే సమస్తము చేస్తున్నాను, నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తమును చేయగలను అని చెప్తున్నాడు. ఎందుకు అతడు చెప్తున్నాడు అంటే అతని పరిస్థితి ఏంటి? ఈ పత్రిక రాసినప్పుడు ఆయన ఎక్కడి నుంచి రాస్తున్నాడంటే చెరసాలలో నుంచి రాస్తున్నాడు. ఫిలిప్పీలకు రాస్తున్నటువంటి ఆ పత్రికలో అతడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మీరు ప్రభువునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి అని చెప్తూ మీరు దేని గురించి కూడా చింతపడొద్దు, కానీ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అంతేకాదు మీరు ఏం చేయాలి అంటే మరి ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యాన ధ్యానం ఉంచుకోనండి. అదే మనకు మంచిది. అంతేకాకుండా మీరు నా వలన ఏం నేర్చుకున్నారో అట్టి వాటిని చేయండి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయుండును అని చెప్తున్నాడు. అతడు తనను మాదిరిగా చూపిస్తూ ఉన్నాడు. అతడు క్రీస్తును పోలి నడుచుకుంటున్నాడు, కాబట్టి మీరు నన్ను పోలి నడుచుకోండి అని ఇంకొక చోట రాశాడు. అంటే మనము ఎల్లప్పుడూ కూడా క్రీస్తును పోలి నడుచుకోవాలి. క్రీస్తు యొక్క ఫాలోయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను పోలి నడుచుకోవాలి. పోలి నడుచుకోవడం అంటే వాళ్ళలో ఉన్నటువంటి దేవుని యొక్క కార్యాలు, వాళ్ళు ఏ విధంగా దేవునికి మహిమకరమైనటువంటి కార్యాలు చేశారు, ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడమని మనకు చెప్పారు, ఏ విధంగా జీవించమని చెప్పారు, అవన్నీ కూడా మనము మనం వాటిని అనుసరించి నడుచుకోవాలి అని మరి పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఏ ఎందుకంటే అతడు ప్రతి విషయంలో ప్రతి స్థితిలో కూడా నేను సంతృప్తి కలిగి ఉండడానికి నేర్చుకున్నాను. దీని స్థితిలో అయినా, సంపన్న స్థితిలో అయినా, ఎలాంటి స్థితిలో కూడా నేను ఉంటాను. మరి కడుపు నిండి ఉన్నా, ఆకలి కొని ఉన్నా కూడా, దేనికి లేమిలో ఉన్నా, సమృద్ధిలో ఉన్నా, ఏదైనా ఏ పరిస్థితి అయినా కూడా నేను అనుభవించగలను. నేను దాంట్లో సంతుష్టిగా సంతృప్తిగా ఉండగలను. మరి అలాంటి జీవితము మనం కలిగి ఉన్నామా? మన జీవితంలో మనకున్న పరిస్థితులు ఏమి, మనకున్నటువంటి కష్టాలేమి, మనకున్నటువంటి ఇబ్బందులేమి, మనము లేమిలో ఉన్నామా, సమృద్ధిలో ఉన్నామా, ఏ ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనము మనల్ని బలపరిచే క్రీస్తునందే మనము సమస్తం కూడా చేయగలము. కాబట్టి మనం అలాంటి గొప్ప బోధను మనము మరి అపొస్తలుడైన పౌలు నుంచి మనము పొందుకుంటున్నాం. కనుక మనము ఎంతో ధైర్యంగా ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనం ప్రార్థన చేద్దాము. మనము కొత్త దినంలోనికి మనం ప్రవేశిస్తున్నాం కదా. ఈ ఉదయకాలమున మనం క్రొత్త నూతన దినంలోనికి ప్రవేశిస్తున్నప్పుడు దేవుణ్ణి మనకు బలమిమ్మని అడుగుదాం, మనల్ని వాడుకోవడానికి అడుగుదాం. ఎందుకంటే మన జీవితంలో మనం చేయవలసింది అదే కదా. మనము దేవుని కొరకు వాడబడాలి, దేవుని యొక్క చరిత్ర, దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. మనము మన జీవితంలో మనకు సువార్త ప్రకటించడం చేత కాకపోతే మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలను మరి మనకు ఎవరైతే తారసపడతారో వారికి చెప్పడానికి మనం ప్రయత్నించాలి. అవకాశం అందిపుచ్చుకోవాలి. అవకాశాలు దేవుడు ఇస్తూ ఉంటాడు. అలా వచ్చిన అవకాశాలను మనం అందిపుచ్చుకొని దేవునికి మహిమకరంగా మనము సాక్ష్యంగా మనం చెప్పినప్పుడు వారు ఒకవేళ దేవుని ద్వారా ఆకర్షించబడతారేమో, ఆ విధంగా వారు దేవునికి దగ్గర అవుతారేమో, దేవుని వైపు తిరుగుతారేమో. మనము ఒకవేళ ఆ విధంగా వాడబడితే ఎంతో గొప్ప సంగతి కదా. అదేవిధంగా మనము అనుదినం కూడా మనకు తారసపడిన వారు ఎవరైనా కష్టంలో ఉన్న వాళ్ళైతే వాళ్ళకు సహాయం చేయడానికి మనము నేర్చుకోవాలి. ఎవరితోనైనా కూడా క్షేమాభివృద్ధికరమైన మాటలే మాట్లాడాలి, కానీ వాళ్ళను కష్టపెట్టే మాటలు, కఠినమైనటువంటి మాటలు మాట్లాడకుండా జాగ్రత్త పడాలి. మరి మన సంభాషణ ఎల్లప్పుడూ కూడా ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండాలి అని పౌలు గారే చెప్తున్నారు. కాబట్టి మన మాటలు జీవం గల మాటలుగా ఉండాలని పేతురు గారు చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం బైబిల్ గ్రంథంలో చదువుతూ ఉన్నాము. అనుదినము అనేక మార్లు చదువుతూ ఉంటాము. అయితే వాటిని పాటించే విషయంలోనే మనం చాలాసార్లు మర్చిపోతూ ఉంటాము. అయితే ప్రభువు చెప్పేది ఏంటంటే, చెప్పినది ఆచరించాలి. ఆచరిస్తేనే మనము నిజమైనటువంటి క్రైస్తవులం. మనము అన్నీ చెప్తాం కానీ ఆచరించకపోతే మరి దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు కదా. కాబట్టి మన జీవితము క్రీస్తును పోలి నడుచుకునే రీతిగా మనం ఉండాలి. అదేవిధంగా ప్రభువుకు మహిమకరంగా మనం జీవించాలి. మరి అప్పుడు మనం ఎల్లప్పుడూ కూడా ఆయన బలం కొరకు ఎదురు చూడాలి. ఆయన మనకు ప్రతిదినం కూడా నూతన బలం ఇస్తాడు. మనము ఆ బలముతో క్రీస్తు నన్ను నిన్ను బలపరుస్తాడు. ఆయన ప్రతిదినం కూడా నిన్ను బలపరుస్తాడు. ప్రతిదినము పౌలును బలపరిచినట్లే ఆయన ప్రతిదినం నిన్ను కూడా బలపరుస్తాడు. మనం ప్రభు కొరకు ఎదురు చూస్తే ఆయన మనకు నూతన బలము అనుగ్రహిస్తాడు. ఆయన మనము ఏ సమయంలోనైనా, ఎలాంటి సమయంలోనైనా మనము దేవుణ్ణి స్తుతించాలి, కీర్తించాలి. ఆయనకు మహిమ చెల్లిస్తూ, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎడతెగక ప్రార్థిస్తూ, నిత్యము ఆయన వాక్యం ధ్యానిస్తూ మనము ఆయన కొరకు జీవించటం ఆయనకు ఎంతో ఇష్టం. కాబట్టి మనము ఆయన మనల్ని బలపరుస్తూ ఉండగా కృతజ్ఞతలు చెల్లిద్దాం. ఆయన కొరకు మనం జీవిద్దాం. ఆయన ప్రతి విషయంలో కూడా మనల్ని బలపరుస్తాడు. ఏ ఎలాంటి పరిస్థితి అయినా సరే, నువ్వు అధికారులతో మాట్లాడాలా, కొలీగ్స్తో మాట్లాడాలా, ఇంట్లో కుటుంబంలో సమస్యలా, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ సమస్యను ఎదుర్కొంటున్నామో ఆ సమస్య అంతటిని కూడా ఎదుర్కోవడానికి దేవుడే మనకు బలం ఇస్తాడు. కాబట్టి మనకు దేవుడు ప్రతి దినము తగినంత శక్తిని, తగినంత బలమును మనకిస్తూ మనము ఒక్కొక్క అడుగు వేయడానికి కూడా దేవుడే శక్తిని ఇస్తూ ఉంటాడు, దేవుడే బలం ఇస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఎంతో ధైర్యంగా ముందుకు సాగడానికి దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ఈ నూతన దినంలో ఆయన యందు మరి విశ్వాసంతో మనము ఈ మాట చెప్దాం: నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తమును చేయగలను. ప్రతి యవన బిడ్డ, మరి కాలేజీలో చదువుకుంటున్నటువంటి వారైనా, స్కూళ్ళలో చదువుకుంటున్నటువంటి బిడ్డలైనా ప్రతి ఒక్కరు కూడా ఈ మాట చెప్పుకోవాలి: నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తం చేయగలను, దేవుడే నాకు బలము, దేవుడే నన్ను నడిపిస్తాడు అనే ఒక ధైర్యంతో మనము ముందుకు సాగుతూ ఉంటే దేవుడు అనుక్షణం మనం వేసే ప్రతి అడుగులో కూడా ఆయన యొక్క నూతన బలము మనకు అనుగ్రహిస్తూ మనల్ని నడిపిస్తాడు. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నన్ను బలపరచు అని అందే నేను సమస్తమును చేయగలనని పౌలు చెప్పినట్లుగా మేము కూడా చేయడానికి ఈ ఉదయకాలంన మేము ఆ విధమైన ప్రార్థనలు చేయడానికి మాకు సహాయం చేయండి ప్రభానైనా. నీ యొక్క బలమును మేము ఎరిగినట్లయితే తండ్రి మేము ఎంతో ధైర్యంగా ముందుకు సాగగలము. మేము ఎంతో ధైర్యంగా ప్రతి పని చేయగలము ప్రభా. చదువుకునే బిడ్డలకు కావలసిన జ్ఞానంను నువ్వే ఇస్తావు మా తండ్రి. వారికి బలం ఇచ్చే దేవుడవు నీవే.
జ్ఞానం నిచ్చే దేవుడవు నీవే. ఉద్యోగులకు వారి పనులలో వారికి కావాల్సిన జ్ఞానం నిచ్చే దేవుడవు నీవే. నీ బలంతో వారు ముందుకు సాగుతున్నారు. దేవా, ప్రతి సమయంలో ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉంటున్న విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాయన మేము ప్రార్థిస్తున్నాము. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ తండ్రి, నీవిస్తున్నటువంటి నూతన బలంను బట్టి మేము సంతోషంగా నిన్ను ఆరాధిస్తున్నాము, కొనియాడుతున్నాము, ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంన తండ్రి మేము మా తిరిగి మా పనులలోకి మేము వెళ్తున్నాము. మా ప్రభా, గడిచిన మాసమంతా మీరు మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, ఇంతవరకు మూడు నెలలు గడిచిపోయింది తండ్రి. మూడు నెలల కాలంలో కూడా మీరు మమ్మల్ని ఎంతగానో కాపాడుతూ వస్తున్నారు ప్రభా. నాయన, అవును ప్రభా, అనుదినము నూతనమైనటువంటి వాత్సల్యంను పుట్టిస్తున్నారు ప్రభా. మీ మీకు మా పట్ల వాత్సల్యం పుట్టుచున్నది, నూతనమైనటువంటి బలంను మాకు అనుగ్రహిస్తున్నారు. మా తండ్రి, అనుదినము మాకు కావాల్సినటువంటి జ్ఞానం ఇస్తున్నారు, తెలివినిస్తున్నారు. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతనిస్తున్నారు తండ్రి. ప్రతి పరిస్థితిలో మీరు మమ్మల్ని ఆదుకుంటున్నారు, కాపాడుతున్నారు దేవా. ఇంతవరకు కాపాడిన రీతిగానే ఈ నూతన మాసంలో కూడా మీరు మమ్మల్ని కాపాడండి, మాకు నూతనమైన దీవెనలు అనుగ్రహించండి తండ్రి. ఈ మాసము మరి ఇక్కడ నుంచి ఇంకా అధికంగా ఎండలు ఉంటాయి. అయితే ప్రభా, ప్రతి పరిస్థితిలో కూడా మేము నీ యొక్క కాపుదలలో భద్రంగా ఉన్నామని నమ్ముతున్నాము, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి. మా పనులలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా, మంచి జ్ఞానం అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితంలో మేము ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థితిలోనే ఉండాలి ప్రభా. ఎప్పుడు తలగానే ఉండాలి కానీ తోకగా ఉండకూడదు మా తండ్రి. ప్రతి పరిస్థితిలో మేము ఎక్సెల్ అవ్వాలి కానీ ప్రభా మేము తక్కువగా ఉండకూడదు నాయన. మా తండ్రి, మా ప్రతి పనిలో కూడా నీ యొక్క బలమును చూపించమని ప్రార్థిస్తున్నాము. నీ బలం చేతనే మేము సమస్తమును చేయగలము ప్రభా. నీవు మమ్మల్ని బలపరుస్తున్నందుకే మేము సమస్తమును చేయగలమని ధైర్యంతో మేము ముందుకు సాగడానికి సహాయం చేయండి దేవా. విద్యార్థులకు అలాగే మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి మా ప్రభా. మరి వారి పరీక్షలు రాస్తుంటుండగా తండ్రి వారికి మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తులు అనుగ్రహించి వారి రాకపోకలందు తోడుగా ఉండండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి మా ప్రభా. ఎండ దెబ్బ తగలకుండా వాళ్ళను కాపాడండి తండ్రి. మా తండ్రి దేవా, నీ కాపుదలలోనే వారిని కాపాడమని మా ప్రభా తండ్రి. మంచి పరీక్షలు ఏ మాత్రం కూడా ఏ పరి ఏ క్వశ్చన్ కూడా మిస్ కాకుండా చక్కగా రాసి మంచి మార్కులతో విజయం పొందుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి వారితో మీరు ఉండండి నాయన. మరి టైం ఎప్పుడు కూడా వృధా చేయకుండా వారిని కాపాడండి. ఎలాంటి సాతాను ఉచ్చులలో వారు చిక్కుకొనకుండా కాపాడండి మా తండ్రి. ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయి ఉంటుండగా తండ్రి వారునైనా మరి ఫర్దర్గా అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారు ప్రభా. ఆ బిడ్డలను మీరు కనికరించి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి అనుదినము ప్రభా ఉదయం లేవగానే నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తం చేయగలను అని వారు చెప్పుకొని నాయన నీ సన్నిధిలో ప్రార్థించి వారు మరి వాళ్ళ పనులు చదువు మొదలు పెట్టడానికి సహాయం చేయండి ప్రభా. నాయన మరి ఏదైనా ఇంటర్వ్యూలకు వెళ్తున్నటువంటి వారికి నూతన బలం అనుగ్రహించండి ప్రభా. తప్పనిసరిగా అని వారు విజయం పొందుటకు సహాయం చేయండి. ఎంతమందినైనా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తున్నారు, వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి. మా దేవా సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని, చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా మరి విజయక శుభకరమైనటువంటి మరి ప్రయత్నాలు ఎవరెవరైతే చేస్తున్నారో, పెళ్లి ప్రయత్నాలైనా, శుభకార్యాలైనా, లేకపోతే బిజినెస్ అయినా ఏదైతే నూతనంగా స్టార్ట్ చేస్తున్నారో వారందరికీ నూతనంగా మీ యొక్క బలమును ప్రసాదించమని ప్రభా వారిని బలపరుస్తున్న క్రీస్తునందే వారు సమస్తం చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నూతనంగా జన్మించిన శిశువును, తల్లిని, ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి కుటుంబాలలో సంతోషము, సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఎక్కడ కూడా మనస్పర్ధలు లేకుండా కాపాడండి. ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యక్తిలో ప్రభా మీరు బలపరిచే క్రీస్తునందే వారు సమస్తం చేయగలుగునట్లుగా వారికి మీ యొక్క బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నీ కొరకు ఎదురు చూసే కృపను వారికి దయచేయమని ప్రభా, నీవు ప్రతి కుటుంబానికి సెంటర్గా ఉండి ఆ కుటుంబాన్ని మీరు నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రేమాని ఐక్యబంధంతోనైనా కట్టమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను స్వస్థపరచండి ప్రభా. ఎంతోమంది నేను హాస్పిటలైజ్ అయి ఉంటుండగా తండ్రి వారికి మీ కాపుదల, తండ్రి వారికి మీ స్వస్థత అనుగ్రహించండి. మీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచము నాయన. ఎంతమంది అయితే సర్జరీలు కూడా వెళ్తున్నారో వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి ప్రభా. మరి కీమోథెరపీలు, డయాలసిస్లు చేయించుకుంటున్నటువంటి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి ప్రభానైనా వారిని స్వస్థపరచండి తండ్రి. మా ప్రభానైనా భయంకరమైన వ్యాధులు ప్రభా ప్రభా ఎంతో వేదనకరమైనటువంటి పరిస్థితులు తండ్రి మీరిచ్చే బలంతో ప్రభా ఆ పరిస్థితులను ఎదుర్కోవడానికి సహాయం చేయండి. ఉపశమనం అనుగ్రహించండి, స్వస్థత అనుగ్రహించండి. మరి ఆ డయాలసిస్ కానీ కీమోథెరపీ కానీ అవసరం రాకుండా మీరు కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నాయన, ప్రతి పరిస్థితిని మీ కంట్రోల్లో ఉంచుకునే దేవుడే అంటున్నారు ప్రభా. అప్పుల పరిస్థితి, అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారిని లేవనెత్తండి.
ఆ కృంగుదల నుంచి బయటకు తీసుకురామని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, ఇంకా ల్యాండ్ సమస్యలతోనూ, కోర్టు సమస్యలతోనూ, అనేకమైన సమస్యలతో తండ్రి ఆఫీస్ పనులలో ప్రభా అణచివేతకు గురవుతున్నటువంటి వారు, అవమానాలు ఎదుర్కొంటున్నటువంటి వారు, నిందలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళను ప్రభా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి అందరికీ మీ బలము ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తిని అనుగ్రహించండి ప్రభా. మీరున్నారు, సమస్తం కూడా మీరు బాగు చేస్తారు. విశ్వాసంతో మేము ఎదురు చూస్తున్నాం ప్రభా. ప్రతి పరిస్థితిని బాగు చేయమని వేడుకుంటున్నాం నాయన. కృపతో కనికరంతో సహాయం చేయండి దేవా. ప్రభా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. మేము ఎప్పుడు కూడా అనుకుంటున్నాం ప్రభా, మేము నమ్ముతున్నాం ప్రభా, నీవు సమస్తం చేయగలవు ప్రభా. మేము నీ బలంతో మేము కూడా సమస్తం చేయగలము, ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలము తండ్రి. నీకే వందనములు చెల్లించుకుంటున్నాము. ఎంతో మరి బాధలలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఉన్నటువంటి ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు ప్రభా, మరి అనాథలైనటువంటి వృద్ధులు, చిన్నారులు, వీరందరినీ కూడా మీరు కాపాడమని వేడుకొంచడం. శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, అన్యాయాలు అక్రమాలకు ఎదురై గురి అయినటువంటి వారు తండ్రి దేవా సహాయం చేయండి. సేవకులను ఆశ్రయించండి. ఎంతోమంది సేవకులు ప్రభా ఎంతో పోరాడుతున్నారు ప్రభా నాయన, న్యాయం కొరకు ఎంతగానో పోరాడుతున్నారు. కానీ ప్రభా నాయన, ఈ లోకము ఎంత భయంకరమైన లోకము, ఎంత భయంకరమైన గవర్నమెంట్ తండ్రి. మా ప్రభా, మా పరిస్థితులు ఏవి కూడా మరి ఏమాత్రం ఆశాజనకంగా లేవు. అయినప్పటికీ తండ్రి న్యాయకర్తవు నీవే, నీ పైన మేము ఆధారపడి ఉన్నాము, సమస్తం నీవు చేస్తావు ప్రభా నాయన. అవమానకరమైన పరిస్థితులు ఎన్ని ఎదుర్కొన్నా ప్రభా, యేసుక్రీస్తు ప్రభువే ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు ప్రభా. సిలువ పైన ఎంతగానో హేళన చేయబడ్డాడు, హింసించబడ్డాడు నాయన. మా తండ్రి అంత భయంకరమైన పరిస్థితిలో ఆయన ప్రభా మా అందరి కొరకు నీ మరి మా మా యొక్క రక్షణ కొరకు ఆయన బలియాగం అయిపోయాడు తండ్రి. ఈ లోకంలో హతసాక్షులైనటువంటి సేవకుల పరిస్థితి అదే మేము నమ్ముతున్నాం ప్రభా. మరి ఆ సేవకుల కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ప్రభా, ఏ పరిస్థితులకు ఆ విధంగా ఎందుకు ఆయన గురయ్యాడో ఆ పరిస్థితులన్నిటిని బట్టి న్యాయకర్తవు నీవే కాబట్టి నీకే అప్పగించుకుంటున్నాం తండ్రి. దేవా, ఇంకా ఎంతమంది సేవకులు నాయన వారి నోళ్లను మూయించాలని మరి చూస్తుండగా మా ప్రభా మీరే కనికరించమని, పరిస్థితులు సరిచేయమని వేడుకుంటున్నాము. దేవా, మా దేశంలో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, అన్నిటిని మీ కంట్రోల్ చే మీరు కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే అప్పగించుకుంటున్నాం దేవా. మా రాష్ట్రాలను ప్రభా మీ సన్నిధిలో నీకు అప్పగించుకుంటున్నాం. అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను, రక్షణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం దేవా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి యుద్ధ వాతావరణం తీసివేయండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ప్రతి పరిస్థితిని తండ్రి నీ చేతులకే అప్పగించుకుంటున్నాం దేవా. మా తండ్రి, మేము నమ్ముతున్నాము, సమస్తం మీరు చేస్తారు, మీరు బాగు చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మేమందరం కూడా సిద్ధంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు ప్రభా, ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఏ రుగ్మతతో బాధపడుతున్నారో తండ్రి మీరు ప్రతి అవసరాన్ని తీర్చండి. ప్రతి అనారోగ్యమును స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం తండ్రి ప్రభా. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.